Rangareddy జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు malreddy rangareddy. మంగళవారం హయత్ నగర్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అబ్దుల్లాపూర్మెట్, పెద్దంబర్పేట్, తుర్కయాంజాలకు సంబంధించిన చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పథకాలను గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే ప్రవేశపెట్టామని తెలిపారు. అందరికీ సరైన సమయంలో ఈ చెక్కులు అందుతాయని, ఒకవేళ ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజాపాలన అన్ని గ్రామాల్లో, అన్ని వార్డుల్లో దిగ్విజయంగా పూర్తయిన సందర్భంలో మరో రెండు పథకాలను త్వరలోనే ప్రజలకు అందిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియజేశారని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్లాపూర్మెట్ ఎంపీపీ బుర్రా రేఖా మహేందర్ గౌడ్, జెడ్పీటీసీ బింగి దాసుగౌడ్, అబ్దుల్లాపూర్మెట్ ఎంఆర్ఓ రవీందర్ దత్, వివిధ మున్సిపాలిటీలకు చెందిన కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పు, ఏంది ఏమైనా పని ఉందా? అవును అవును. సరే సరే.
అన్న చాంబర్ కాడ.
దా సర్పంచ్ ఎంపీటీసీ అందరూ. అన్నా ఎక్కడన్నా రా, కరాను వచ్చి కట్టుకో.
తుల్కాన్ కూడా వచ్చిండు, తుల్కాన్. ఓకే.
నాకు ఆడ డిస్ట్రిక్ట్ అది ఉండే, అందరు ఉన్నారు ఇక వెళ్ళనికే కాలే ఆడికి.
ఎమ్మెల్యే malreddy rangareddy అన్న గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన జెడ్పీటీసీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, మున్సిపల్ చైర్మన్లకు, వైస్ చైర్మన్లకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన లబ్ధిదారులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు వచ్చిన డబ్బుని మీరు రేపో మాపో అని అప్పుకు తీసుకొని రావడము, చేబదులో తీసుకొని రావడం జరుగుతుంది. వాటిని ఖచ్చితంగా వచ్చినాయి కదా అనే ఉద్దేశంతో ఖర్చులు పెట్టకుండా వాటిని సద్వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన రంగన్న మనకు అన్న అంటే పలు పలుకుతాడు కాబట్టి ఎటువంటి సమస్య ఉన్నప్పటికీ మనం అన్న దృష్టికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు మన మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని నేను అన్న దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ యొక్క డబ్బును సక్రమంగా వినియోగించుకోవాలని ఇక్కడ ఉన్న లబ్ధిదారులందరికీ కోరుకోవడం జరుగుతుంది. అమ్మ, ఈ డబ్బులు రాగానే కూడా అల్లుడు బిడ్డని ఇంటికి పంపించి డబ్బులు తీసుకోపో తీసుకురాపో అని కూడా గొడవలు కూడా అవడం కూడా జరుగుతాయి. వాటన్నింటినీ కాకుండా వాళ్ళకు కూడా ఒక ఇరవై వేల ముప్పై వేలు ఇస్తామని చెప్పి ఇట్లా ఖర్చులు ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా ప్రభుత్వం ఏంటంటే అప్పులలా అవుతారు అనే ఉద్దేశంతో ఈ లక్ష నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు వాళ్ళకి ఇరవై వేల ముప్పై వేల ఇచ్చి దాన్ని సద్వినియోగించుకోవాలి. వచ్చినాయి కదా అని ఊరికి పోదాము, ఫంక్షన్స్ పోదాము, యాదగిరిగుట్ట పోదాము, దావతులు చేద్దాం అంటే మాత్రం అది వేస్ట్ అయిపోతుంది. మీరు అప్పులలో కూరుకోవద్దు అనే ఉద్దేశంతో ఈ డబ్బుని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని సద్వినియోగించుకోవాలి. ఇవి వచ్చినప్పుడు వీటి వీటి కోసం గొడవలు మాత్రం కాకుండా చూసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you to all. అన్నగారిని, malreddy rangareddy అన్న గారిని, మన ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇంట్లో అవసరమా?
కొంచెం చెప్పాలి కదా, నాకు ఫస్ట్ టైం వచ్చారు.
ఓకే, అందరికీ నమస్కారం. నేను మొట్టమొదటిసారిగా వీరికి మండల ఆఫీస్కు రావడం జరిగింది. ఈ నిజంగా మనం ఒకప్పుడు రాజశేఖర రెడ్డితోని ఆఫీస్ ఇనాగ్రేట్ చేసుకున్నాం. ఆయన ఆ రోజు అన్నాడు, ఎక్కడ కూడా మండల ఆఫీస్ ఇక్కడ అట్లా కట్టలేదు, హయాత్ నగర్లో కట్టినామని. కానీ మన మండలం ఆఫీస్ ఒక దగ్గర అయిపోయింది, మండలం ఒక దగ్గర అయిపోయింది. కాబట్టి మనం కూడా అక్కడ కూడా కొత్తది ఇంకొకటి కట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా.
మండలంలో ఉండేటువంటి అందరికీ సదుపాయాలు కావాలి కాబట్టి మరి ఎలాంటి సదుపాయాలు ఈడ బ్రహ్మాండంగా చేస్తుంటే మనం ఆ రోజు, కాబట్టి మళ్ళా అక్కడ కూడా చేసుకునే అవసరం ఉంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం కళ్యాణ లక్ష్మి, ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు, ఇచ్చినటువంటి పింఛన్లు, పెట్టినటువంటి స్కీములు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను శ్రీకారం చుట్టిందే మనం. ఆ రోజు ఉచిత కరెంటు కావచ్చు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, ఇవన్నీ ఈరోజు మహిళలకు, డ్వాక్రా గ్రూపులకు కోట్లాది రూపాయలు ఆ రోజు మనం ఇచ్చినాం. ఈరోజు అది ఊసి లేకుండా పోయింది. ఇప్పుడు మనం ఇచ్చేటువంటి ఆరు పథకాలు రేపు రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తున్న ఆరు పథకాలు వెంటనే ఇంకొక టూ త్రీ డేస్లో, ఒక వారం లోపలనే నేను అనుకుంటున్నా, ఉచిత కరెంటు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు త్వరలో పంపిణీ చేయబోతున్నాం అనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పిండ్రు. ఇప్పటికే మనం ఇచ్చిన ఆరు పథకాలలో ఉచిత బస్సు కానీ, అదేవిధంగా మనం పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ మొదలుపెట్టినాం. రేపు ఈ అతి త్వరలోనే మన గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకి ఇంటింటికి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం, కరెంటు రెండు వందల యూనిట్ల ఇంటి బిల్లు లేకుండా కరెంటు ఉచితం ఇవ్వడం కూడా మొదలు పెడతాం. మనం ఇంకా మిగతా ఏదైతే చెప్పినామో అన్ని అమ అమలు చేసేటువంటి బాధ్యత మన ప్రభుత్వాన్ని. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మనం ఏం చెప్పినామో అది చేసి తీరేదాకా మనందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో కూడా అందరం బ్రహ్మాండంగా ఇప్పుడు ఏ గ్రామానికి వెళ్ళినా మాకు ఒక మంచి వాతావరణం వచ్చింది, మాకు నమ్మకం విశ్వాసం ఏర్పడ్డది అనేటువంటి ఒక మాట ఏ గ్రామానికి వెళ్ళినా, నేను ఎక్కడ వెళ్ళినా, ఈరోజు ఇబ్రాహీంపట్నం వెళ్ళినా, యాచారం వెళ్ళినా, ఎక్కడ పోయినా వాళ్ళు వచ్చి చెప్తున్నారు, మాకు మీరు ఇచ్చిన ప్రకారంగా నెల కాదు మూడు నెలలు ఇవ్వండి పర్వాలేదు, కానీ ఇలాంటి స్కీములు ఎప్పుడు కూడా మాకు రాలేదని గ్రామాలలో అంటున్నటువంటి మాట నేను వింటున్నా. కాబట్టి దాన్ని అమలు చేయడానికి ప్రజాప్రతినిధులుగా మీరందరూ కూడా ప్రజలకు ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ప్రజల పాలన చేస్తామని ఏ మాట అయితే చెప్పినామో ఆ మాట ప్రకారంగా మనందరం మన బాధ్యత ఒకవైపు, మరొక వైపు అధికార యంత్రాంగం బాధ్యత. అధికారులు కూడా అందరూ ఎక్కడ కూడా ఏ డిపార్ట్మెంట్ కూడా ఈరోజు మీ దీనికి రాకుండొచ్చు, కానీ ప్రతి మీటింగు ప్రతి డిపార్ట్మెంట్ వచ్చి తీరాల్సిందే, ప్రజలకు అందుబాటులో ఉండవలసిందే. కాబట్టి అందరం కలిస్తేనే ప్రజలకు మంచి పాలన అందించగలుగుతామనేటువంటి ఉద్దేశం ఈరోజు ప్రతిరోజు ముఖ్యమంత్రి గారు మేము ఎప్పుడు ఎక్కడ కలిసినా అదే మాట్లాడుతుండ్రు. కాబట్టి ఇది చాలా చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ అందరు కూడా గ్రామాలలో ఉండే సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇక్కడ ఉంటే ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, వైస్ ఎంపీపీ కానీ, నాయకులు అందరూ కూడా అందరికీ ఒక చక్కటి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళే లీడర్షిప్ లో ముందుకెళ్ళగలుగుతారు. మనం ఎంతసేపు మనం ఏదో చేసినామని కాదు, మనం వాళ్ళకు అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. దాన్ని ఏ రోజుకు ఆ రోజు పత్రికలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. మనం చేసేటువంటి పనిని పత్రికల ద్వారా, మీడియా ద్వారా తప్పకుండా మనం ప్రజలకు అందించే కార్యక్రమం చేయాలి. దానికి అందరూ కూడా మా మీడియా సోదరులు కూడా సహకరించమని కోరుతున్నా. ఇక్కడ ఉండేటువంటి వాతావరణాన్ని గడిచిన పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అభివృద్ధి పోయి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు మన నెత్తిలో ఉంది. అది ప్రతి మానవునికి, ప్రతి మనిషికి సగటున ఏడు లక్షల రూపాయల అప్పు ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉంది. అందులో మనందరి మీద కూడా ఏడేడు లక్షల అప్పు ఉంది. అది అన్నీ పోవాలి, మళ్ళా అన్ని సంక్షేమ పథకాలు అందాలి, మనం పేదవాళ్లకు ఇల్లు ఇవ్వాలి. ఇవన్నీ మనకు కత్తి మీద సాము లాంటి కార్యక్రమాలను పెట్టుకున్నాం. తప్పకుండా ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీద అమలు చేస్తామనేటువంటి మాట కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. దాన్ని మీ అందరూ కూడా సక్రమంగా సద్వినియోగం చేసుకోండి. రాజకీయాలు మనకు అవసరం లేదు, అభివృద్ధి ముఖ్యం. రాజకీయాలు అందరూ పక్కకు పెట్టండి, అభివృద్ధి బాటలో అందరు నడవండి. అందరూ నడిస్తేనే మీ అందరికి కూడా ఒక మంచి పేరు వస్తుంది. మరి నేను కూడా ఇక్కడ సర్పంచ్గా ఉన్నా. ఇక్కడ మీ అందరికీ తెలుసు, మన హయాత్ నగర్ మండలం అంటేనే రాష్ట్రంలో నెంబర్ వన్ గా ఉండే. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ఈరోజు అవస్థలు, సమస్యలు, ఇబ్బందులు ఎదురైనటువంటి మండలంగా మారిపోయింది. ఏ గ్రామానికి వెళ్ళినా కొత్త కొత్త స్కూల్ బిల్డింగులు కట్టినాం, కొత్త కొత్త గ్రామ పంచాయతీలు కట్టినాం, కమ్యూనిటీ హాల్ కట్టినాం, కొత్త రోడ్లు వేసినాం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఆ పరిస్థితిని మళ్ళా తిరిగి తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద కూడా ఉంది, మీ మీద కూడా. మీరు అందరూ కూడా రాజకీయాలు అందరూ పక్కకు పెట్టి అభివృద్ధి పథంలో ముందుకు నడవడానికి ప్రయత్నం చేయమని మీరందరూ నా కుటుంబ సభ్యులాగానే చూస్తా. రాజకీయ పార్టీల కంటే ముఖ్యం మన ప్రాంతం, మన ప్రాంత అభివృద్ధి లక్ష్యం. కానీ రాజకీయాలు చేసుకొని చిల్లర మల్లర పనులు చేసుకుంటే మన పేద ప్రజలు అనవసరంగా బాధపడతారు. కాబట్టి మన పేద ప్రజల పక్షాన పనులు చేయడానికి అందరూ కూడా సహకరించమని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మరి అందులో భాగంగానే మనకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ఈ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని మూడు సంవత్సరాల నుంచి నేను ప్రతి గ్రామంలో చెప్పిన, అయితే మేము ఏం చేస్తామో కూడా చెప్పిన, అవన్నీ అమలు చేసి తీరుతామని కూడా ఈ రోజు కూడా నేను చెప్తున్నా. తప్పకుండా అభివృద్ధికి మార్గం సుగమం చేద్దామని చెప్పి తెలియపరుచుకుంటూ ఈరోజు మనకుండేటువంటి అధికార యంత్రాంగం కూడా మనము పని చేయించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వాళ్ళు పని చేస్తారు అనే నమ్మకం ఉంది. యథా రాజా తథా ప్రజ. మనం ఏమి చెప్పితే అవినీతి అక్రమాలు చేయాలంటే కష్టమైన పని, కానీ అభివృద్ధి చేయాలంటే చాలా కష్టమైన, ప్రజలతో మంచి పేరు వస్తుంది. కానీ అట్లా జరగకుండా మన నియోజకవర్గం గడిచిన పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోలేకపోయి మన ప్రాంతం అంతా వెనుకబడ్డది. దాన్ని తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి మనం ప్రజల చేత చే శభాష్ అనిపించుకునే విధంగా అందరూ పనిచేస్తారనే నమ్మకం, విశ్వాసం నాకుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మరి ఈనాటి కార్యక్రమంలో చాలా ఆలస్యమైంది. నేను యాక్చువల్గా పన్నెండున్నర ఒంటి గంట మధ్యలో వస్తానని చెప్పిన, నాకు ఐదు గంటలకేమో ముఖ్యమంత్రి గారి దగ్గర రంగారెడ్డి జిల్లా సమావేశం ఉంది. ఐదు గంటలకల్లా నేను మర్రి చెన్నారెడ్డికి, మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల ఆఫీస్ అది, అంతేనా? అందుకే అక్కడ వెళ్ళేది ఉంది కాబట్టి ఇది ఈ కార్యక్రమం ముగించుకొని నేను కూడా తొందరగా వెళ్ళిపోతా. మళ్ళొక్క రోజు సబ్జెక్టు వైజ్ గా పండుగ తర్వాత ఇక్కడ ఉండే ఎండిఓకు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు ఉన్నారు, సబ్జెక్టు వైజ్ గా ఒక రోజంతా రివ్యూ చేసుకుందాం, ఎక్కడ ఏమి జరిగింది ఉందామని general body plus review.
Beneficiaries పేర్లు చదువుతాను, వాళ్ళు వచ్చి సార్ దగ్గర చెక్స్ తీసుకోవాలని కోరుతున్నాను. గ్రామం వారీగా నేను పేర్లు చదువుతాను. ఫస్ట్ గ్రామం బలిజగూడ. బలిజగూడ సర్పంచ్, ఎంపీటీసీ స్టేజ్ దగ్గర రావాలని కోరుతున్నాను. బలిజగూడలో శంకరమ్మ, వడపర్తి శంకరమ్మ.
అన్నా ఇక్కడ చూడు, అన్నా ఇక్కడ చూడు.
నెక్స్ట్ గ్రామం కోయిడ, కోయిడ రెడీగా ఉండండి. ఎస్ లక్ష్మి, కోయిడ గ్రామం రెడీగా ఉండండి. ఎస్ లక్ష్మి, కోయిడ. Next Kuntloor, Kuntloor ward member councillor రావాలని కోరుతున్నాను. కుంట్లూరు మొహమ్మద్ ఫామీదా, ఫైమీదా.
అన్న అక్కడి అన్న అక్కడి అక్కడికి వెళ్ళండి.
నెక్స్ట్ కుంట్లూరు
ఇక్కడ నాకు పైన
నెక్స్ట్ మజిద్పూర్ సుక్కమ్మ తిరుపతి. నెక్స్ట్ కట్యానారం, కట్యానారం కౌన్సిలర్ రెడీ ఉండాలని చూస్తుంది. కట్యానారం మిల్స్ రాణి, కట్యానారం మిల్స్ రాణి. నెక్స్ట్ కట్యా నెక్స్ట్ గ్రామం అనాజ్పూర్, అనాజ్పూర్ సర్పంచ్ రావాలని కోరుతున్నాను. లావణ్య ఎస్, మన గౌరవ ఎంపీటీసీ సర్పంచ్ ఇద్దరు రావాలని కోరుతున్నాను. లావణ్య ఎస్.
అన్న అటు సైడ్ ఉన్నా.
నెక్స్ట్ గ్రామం, next Turkayamjal, Turkayamjal councillor ready.
Madam.
Next Turkayamjal Jangamma Ravula. Next Pravalika Turkayamjal, Pravalika Manjula Pravalika. Next Manneguda Moola Bhargavi, Mallu Bhargavi, sorry Mallu Bhargavi. Next Talamatipet Mohammed Zairana, Mohammed Zarina. Talamatipet Syed Nazeera Begum. అయిపోయింది.
అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో, అదేవిధంగా పెద్దంబర్పేట మున్సిపాలిటీ, తుర్కయంజాల్ మున్సిపాలిటీలకు సంబంధించిన కళ్యాణ లక్ష్మి చెక్కులను ఇచ్చే సందర్భంగా మన మండల ప్రజా పరిషత్ ఆఫీసులో చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేశాం. ఇది ఈ పథకాలన్నీ కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పింఛన్లు ఇచ్చిన, ఆ రోజు ఇండ్లు కట్టించిన, ఆ రోజు రేషన్ కార్డులు ఇచ్చిన, కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ఈ పథకాలను ప్రవేశపెట్టింది. ప్రవేశపెట్టినటువంటి పథకాలు వాళ్లకు సరిగ్గా అందితే అందరం సంతోషపడతాం. అక్కడక్కడ ఏదైనా ఇబ్బందులు జరిగినప్పుడు ఏదైనా వస్తే మా దృష్టికి కూడా తెమ్మంటున్నాం. తప్పకుండా వీటిని పరిష్కరిస్తాం. రేపు మేము పెట్టిన ఆరు పథకాలు ప్రభుత్వం ఏదైతే పెట్టిందో నిన్నటి వరకు అన్ని గ్రామాలలో, అన్ని వార్డులలో మొత్తం ప్రజల పక్షాన ప్రజల పాలన కోసం పెట్టినటువంటి ఈ యొక్క ఆరు రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంలో రేపు ఇంకొక రెండు పథకాలు రిలీజ్ చేయబోతున్నాం అతి త్వరలో. అదే గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా ఉచిత విద్యుత్ విద్యుత్ ఇళ్లలో రెండు వందల యూనిట్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నాం. అది అందరికీ కూడా సక్రమంగా వచ్చే విధంగా చూడమని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం.